గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది ఏపీ డీజీపీ బదిలీ, ఆ ప్లేస్లో కొత్తగా కొత్తగా ఎవరు వస్తారు అని. ఎందుకంటే రాజేంద్రనాథ్ రెడ్డి గారు డీజీపీ నుంచి తొలగించిన తర్వాత ఆ ప్లేస్లో కొత్తగా ముగ్గురు పేర్లు చూస్తున్నారు. ఒకటి ద్వారకా తిరుమలరావు, రెండు ప్రతాప్ గారు, మూడు హరీష్ కుమార్ గుప్తా. ఈ మూడు పేర్లని చూస్తున్నారు. అలా ఏపీ డీజీపీ కింద ప్రతిపక్షాలు ఫిర్యాదు చేయడం వలన ఆయన తప్పించవలసి వచ్చింది. అట్లానే సిఎస్ గారి మీద కూడా ప్రతిపక్షం ఫిర్యాదులు చేశారు జవహర్ రెడ్డి గారి మీద. మేబీ ఆయన కూడా తప్పిస్తారు అని అనుకుంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నారు అనే అపవాదం ఉంది కాబట్టి తప్పించారు రాజేంద్రనాథ్ రెడ్డి గారిని. అట్లానే జవహర్ రెడ్డి గారిని కూడా తప్పిస్తారు ఇంకో 2-3 డేస్లో అన్నట్టుగా గ్లాసిప్స్ వస్తున్నాయి. ఎందుకంటే వీళ్ళు బీజేపీతో మెయిన్ పొత్తు పెట్టుకోవడానికి గల కారణం ఇది. ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఈసీ సెంట్రల్లో ఏం చెప్తే అదే వింటారు కాబట్టి ఎక్కువగా ఆ వేలోనే వీళ్ళు పయనించారు. ఈసీ డీజీపీ, కొత్త డీజీపీ ఎప్పుడైతే తప్పించారో కింద ఉన్న కింద స్థాయి వ్యక్తులకి కొంచెం భయం పట్టుకుని తటస్థంగా ఉండి ఎలక్షన్ బాగా జరిగేలా చూస్తారని ప్రతిపక్షాల ఆరోపణ. అది కొంచెం ఎందుకంటే ప్రభుత్వానికి అనుకూలంగా ఉండడం ఈ గవర్నమెంట్ సంబంధించిన పోలీసులు కానీ ఎవరన్నా సరే కొంచెం తక్కువగా ఉంటుంది. అలాగే కొత్తగా వచ్చిన డీజీపీ ఈవేళ ఈవినింగ్ లోపల ఛార్జ్ షీట్ తీసుకుంటారు. ఆయన ద్వారకా తిరుమలరావు గారని అందరూ అంటున్నారు. మనం వేచి చూద్దాం, ఎవరు వస్తారో వేచి చూద్దాం. మ్యాక్సిమం 100% ద్వారకా తిరుమలరావు గారే ఉండొచ్చు అనుకుంటున్నాం. బదిలీ అయిన డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారిని తప్పించి ఆ ప్లేస్లో ద్వారకా తిరుమలరావు గారిని ఉంచారు.